నమస్తే అండి. ఏ ఊరు మీది?
మండిపూడి.
పేరు?
ప్రసాద్.
ఏ ఊరు వచ్చారు?
కొరపాడు.
కొరపాడు. ఏ విత్తనం ఇది?
గరుడ, జన్ని గరుడ.
ఎలా ఉంది?
బాగుంది విత్తనం ఫీల్డ్.
ఇంకా అంటే బాగుందంటే ఏం బాగుంది దాంట్లో?
ఆహా, విత్తనం ఇది పుచ్చు లేదు, సన్నీటి కాయ, కాపు చిక్కన. ఎకరానికి కుడియడానికి ఇరవై గంటలు దిగుబడి.
ఇప్పటికి ఎంత తీశారంట?
పన్నెండు క్వింటాలు తీసింది ఎకరాకి.
ఎకరానికి పన్నెండు. ఇప్పుడున్న కాపు
రెండు కాపు మ్యాక్సిమం మేము వేసుకున్న ఏంచిన అయితే ఎకరానికి పది వేసుకున్నాం.
పది, ఏదైనా ఇరవై ఇరవై రెండు క్వింటాలు.
ఇరవై ఇరవై రెండు దాకా, ఇరవై ఐదు సచ్చు లేదు.
తూకం తూకం ఎలా వస్తుంది?
తూకం బాగానే ఉందండి, ఇది కాటా బాగుంది.
కాపు చిక్కదనం,
చిక్క చిక్కగా ఉంది బాగా కాపు గనుపు దగ్గర.
ఆకు
ఆకు బాగా చిట్టాకు అండి.
చిట్టాకు వల్ల ఉపయోగం ఏంది?
చిట్టాకు వల్ల ఇది కాపు బాగా మనకి ఇది దోమ వాళ్ళకి పెద్దగా దోమ పురుగు కూడా తక్కువ.
దోమ ఒకటి, కొట్టిన మందు పూతలోకి వెళ్ళిపోయి ఆ పుచ్చు అనేది రాకుండా
ఏమంటే నీకు కాయ పూతలకు వెళ్ళిపోయిందిగా, పుచ్చు తక్కువ నీకు. అదే ఎక్కువ ఆకు ఉందనుకో నీకు పూతలకు బాదు.
టోటల్గా ఇరవై క్వింటాలు వస్తుంది.
ఇరవై గంటలు తిరగలేదు.
రైతులు వేసుకోవచ్చా?
బ్రహ్మాండంగా ఉంది నిజంగా.
నిజంగా రైతుకు నిజం చెప్పండి.
ఎందుకంటే మేము ఎందుకంటే మేము కల్లారా చూసాం కూడా చూస్తున్నాం. నేను చూడకపోతే ఇబ్బంది కాదు, చూసాం కల్లారా. అది
ఓకే, మీరు వేసిన రకాల కంటే ఇది బాగుంది.
బ్రహ్మాండంగా ఉంది. మేము తమాషా ఉగ్రం వేసాము,
ఓకే, సరే సరే, ఓకే ఓకే ఓకే, సరే సరే సరే.
దానికన్నా మిగిలింది విత్తనం.